వాహనమోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఆర్య జనాభిరామ హృదయాంబుజముల్ వికసింపచేయు జ్ఞానార్యముడయ్యు ఆర్తజనతాంబుధి చంద్రుడు ఆర్తజనతాంబుధి చంద్రుడు కీర్తనీయ ధీవర్యుడు అశేష శిష్య జనవందిత పాదుడునైన కృష్ణమాచార్యులకెక్కిరాలకు కృష్ణమాచార్యులకెక్కిరాలకు వినతుల్ నమస్కృతుల్. క్షోణితలంబునన్నుదురు సోకగమృక్కిను తింతు సైకత శ్రోణికి చెంచరీక చయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి తోయ జాత భవ చిత్త వశీకరణైక వాణికిన్ వాణికి అక్షదామసుక వారిజ పుస్తక రమ్యపాణికిన్. అందరూ కూడా స్వామివారి యొక్క ఆ పట్టాభిషేకం ఫోటోని హృదయంలో పెట్టుకుంటే, వామే భూమి సుత పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయోః వాయుయాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమలరుచిం రామం భజే శ్యామలం శ్రీరామం భజే శ్యామలం. నమోస్తు రామాయ
నమోస్తు రామాయ
సలక్ష్మణాయ
సలక్ష్మణాయ
దేవ్యై చ తస్యై
దేవ్యై చ తస్యై
జనకాత్మజాయై
జనకాత్మజాయై.
నమోస్తు రుద్రేంద్ర
నమోస్తు రుద్రేంద్ర
యమానిలేభ్యో
యమానిలేభ్యో.
నమోస్తు చంద్రార్క
నమోస్తు చంద్రార్క
మరుద్గణేభ్యః
మరుద్గణేభ్యః.
అందరూ వారి యొక్క దివ్యమంగళ రూపాన్ని మనసులో పెట్టుకొని ధ్యానిస్తూ శ్రీదేవీ నవయౌవనాంచితతనుం శ్రియః ప్రదాం కన్యకాం స్వర్ణాలంకృతభూషితాం ధృతసుఖాం సౌందర్యవారాన్నిధిం కారుణ్యామృతవర్షిణీం నవమణిభ్రాజత్కిరీటోజ్వలాం వైశ్యఖ్యాతకులోద్భవాం శృతినుతాం వందే సదా వాసవీ వందే సదా వాసవీ. శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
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 గమనించండి, ఏదనుంటే చెప్పండి. ఏ నిన్న పది రో పది నెలల బట్టి ఉన్న అమ్మవారి యొక్క స్థితికి, నిన్న మన ఉపన్యాసం ఆపుకున్న అప్పటి స్థితికి ఏమీ తేడా లేదు. తేడా అంతా ఈరోజు వస్తుంది. కానీ హనుమత్ స్వామి వారికి సుందరకాండ అనేటువంటి సీతా అన్వేషణ అనే కార్యక్రమం మీద రామచంద్రమూర్తి ఇచ్చిన అంగుళీయకాన్ని బాధ్యతగా భావించి నెల రోజులు కూడా వెతికితే ఎక్కడ సీత జాడ కూడా దొరక్కపోతే ప్రాణం వదిలిపెడదామని వానరులంతా సముద్రం ఒడ్డున ఉన్నప్పుడు సంపాతి వచనం ప్రకారం సముద్రం ఆవలి ఒడ్డున లంకలో అమ్మవారు ఉన్నది అని తెలిస్తే ఆ ఒక్క క్లూ ఆధారంగా చేసుకొని సీతమ్మవారి జాడ కోసం ప్రయత్నించాడు హనుమంతుడు. ఆ హనుమంతుల వారికి సముద్రం ఆవలి ఒడ్డున ఉన్నప్పటికీ ఈవలి ఒడ్డుకి వచ్చేసి లంకలోకి వచ్చి వెతకటం ప్రారంభించిన తర్వాత ఆ ఒడ్డు ఈ ఒడ్డు వచ్చారు, ప్రయాణం లంకకు చేరారు, వెతుకుతున్నారు. తేడా వచ్చిందా ఏమన్నా? ఆయన స్థితిలో తేడా వచ్చింది. ఏం తేడా వచ్చింది? సీతమ్మ ఎక్కడుందో, ఎక్కడ దొరుకుతుందో అని కంగారు పడిపోయి, టెన్షన్ పడిపోయి, అసలు ఎందుకు నా బ్రతుకు అనుకుని తపస్సు చేసుకుంటా అనుకున్నారు. తర్వాత శింసుపా వృక్షాన్ని చూశారు, అశోక వనాన్ని చూశారు, సీతమ్మ దర్శనం కూడా అయింది. అంతేకాదు, పది నెలల బట్టి కూడా సీతమ్మ రావణాసురుడి చెరలో ఎంత దుర్భర పరిస్థితిని ఎదుర్కొంటున్నారో కూడా అర్థం చేసుకోగలిగారు. అసలు అంతకుముందు ఏనాడు జీవితంలో చూడనటువంటి అమ్మను సీతమ్మగా నిర్ధారించుకున్నాడు. ఆ గాజులు, చీర కొంగు ముక్క అన్నింటినీ పోల్చుకొని, అంటే తేడా ఉన్నట్టే కదా. ఆంజనేయ స్వామి విషయంలో తేడా ఉంది. ఏంటా తేడా అంటే, జగదాంబిక రామచంద్రమూర్తిని ఆయన ఉట్టి ఒక క్షత్రియుడుగా, ఒక రాజుగా చూడలేదండి హనుమంతుల వారు, భగవంతుడిగా చూశారు. కానీ వాల్మీకి రామాయణంలో రామ రాముల వారిని భగవంతుడు అంటే ఒప్పుకోరు, పెద్దలు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన మనిషి. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అని అంటారు. నేను దశరథ మహారాజు కుమారుణ్ణి, నేను మానవుణ్ణి, అంతే. అంతే తప్ప రామా నువ్వు శ్రీ మహావిష్ణువి అంత ఇంత అంటే కుదరదు. ఎందుకంటే రావణాసురుడిని చంపగలిగేది ఎవరంటే మానవుడే. ఒక్కసారి రామచంద్రమూర్తిని కనుక భగవంతుడు అని కనుక నిర్ధారిస్తే రావణాసురుడిని చంపలేడు. ఇక రాముడు చంపకపోతే ఎవరు చంపుతారు? ఎవరు చంపలేరు. ఇక రావణాసురుడికి చావు లేదు. ఇక రావణాసురుడికి చావు లేకపోతే రావణాసురుడికి ఏమైనా ఇష్టమా అది? అతనికి కూడా తొందరగా పోవాలి, శిశుపాలుడిగా జన్మెత్తాలి, మళ్ళీ వైకుంఠంలో ద్వారపాలకుడిగా వెళ్ళాలి, అదే ఉంది. అంటే అయితే పెద్దలు ఒక మాట అంటారు, దశరథ మహారాజు కుమారుడు రామచంద్రమూర్తి అని ఒకడు తయారయ్యట, మహాయోధుడు, విశ్వామిత్రుడి దగ్గర విద్య నేర్చుకున్నట్ట, రాక్షసుల్ని దునుమాడాడట, యాగాలను రక్షించాడట అనే విషయం ఆ మాత్రం రాముడి రావణాసురుడికి తెలవదా? తెలుసు. ఎందుకని? మారీచుడిని ఒక కొడితే కొడితేగా సముద్రం ఒడ్డున పోయి పడ్డాడు. ఆ మారీచుడు ఎవరు? రావణాసురుడు భక్తుడే కదండి. మారీచుడికి ఏం చెప్పాడు రావణాసురుడు? మారీచా, నా చెల్లెలు శూర్పణఖ ముక్కు చెవులు కోస్తాడా రాముడు? ముక్కు చెవులు కోయంగానే శూర్పణఖ ఏమంది? వెళ్ళింది, ఏడుస్తుంది. ఏంటి చెల్లెమ్మా, ఏం జరిగింది అంటే, ఏం చేయను అన్నా అంటే, ఏం చెప్పు, ఎవరా చేసిందంటే, దుర్మార్గుడు ఒకడున్నాడు అనలే. తరుణౌ రూప సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలక్షౌ చిరకృష్ణాజినాంబరౌ. నువ్వెక్కడ దానివే, నీకు ముక్కు చెవులు కోశాడు వా దుర్మార్గుడు ఎవరు చెప్పవే అంటే, ఈ లోకంలో అందగాడని చెప్తావేంటి అంటే, తన ముక్కు చెవులు కోసినా కూడా రాముడి యొక్క అందాన్ని చెప్తుంది రావణాసురుడి దగ్గర తప్ప దుర్మార్గుడు ఒకడు ఉన్నాడు రాముడు అని చెప్పట్లే. తరుణౌ రూప సుకుమారౌ మహాబలౌ, బలాఢ్యుడు, అంతకు మించిన వీరుడికి లోకంలో లేడన్నయ్యా, అంత అందగాడికి లోకంలో లేడు. ఎవరనేది ముక్కు చెవులు కోయబడ్డ శూర్పణఖ. అంటే దుర్మార్గంగా ముక్కు చెవులు కోసినా రాముడు అందాన్ని వర్ణించలేకుండా ఉండిపో. గురువుగా మంత్రోపదేశం చేసిన విశ్వామిత్రుడు కూడా కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అన్నాడు. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం. నాయన రామాలేయ, విష్ణువు రాముడిగా దిగొచ్చాడు. అటువంటి విష్ణువు నా చేతిలో ఇవాళ శిష్యుడిగా ఒక గడ్డి మీద పడుకున్నాడా, లేనా అన్న తొందరగా లే అని చెప్పి విష్ణువు నువ్వు అని చెప్పి చెప్పాడు. అంటే ఆయన అందాన్ని, రాముడు అందాన్ని విశ్వామిత్రుడు గురువు గారు పొగిడాడు. మారీచుడు ఏమన్నాడంటే, రావణ ప్రభు, ఈ విధంగా ఖరదూషణాదులను చంపారు ఇద్దరిని, త్రిశిరుడు మూడో వాడిని చంపేశారు, ముగ్గురే లీడర్లు మనకి జనస్థానంలో, శిబిరం పోయింది, మొత్తం పద్నాలుగు వేల మంది ఎగిరిపోయారు, సైన్యం ఏమి లేదు మనకు అక్కడ, జనస్థానం ఖాళీ. నీ చెల్లెలకు ముక్కు చెవులు కోశారు. ఇంకేముందంటే నువ్వు ఒక పని చేయి, బంగారు లేడీగా వెళ్ళు, రాముడు వస్తాడు, సీత అడుగుతుంది అంటే, రావణాసుర నువ్వు రాజువి, ఏమంటున్నావు? బంగారు లేడీగా మాయ వేషాలు వెళ్ళమంటున్నావు. దేనికి దేనికంటున్నావు నువ్వు? సీతమ్మను నువ్వు పట్టుకొచ్చుకోవాలనుకుంటున్నావు. గుర్తుపెట్టుకో, ఇది నా చావుకు దారి తీస్తుంది నేను మాయాలేడి వేషం ఇస్తే. అంతం కానిది ఆరంభం.